Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం అద్భుతమైన ఎలక్ట్రానిక్ సెజ్ అండి. ఇది మన జడ్చర్లకు దివిటిపల్లి దగ్గర బెంగళూరు హైవేకున్న ఒక ఎక్సలెంట్ ఒక 500-600 ఎకరాల్లో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉన్న ఏరియా అన్నమాట ఇది. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు క్లియర్గా, అక్కడ మనకు బ్యాక్ సైడ్ హైవే కనబడుతుంది, బెంగళూరు హైవే. ఇది సెంటర్లో ఉన్నది మొత్తం కూడా 100 ఫీట్ల రోడ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్ ఇది. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ 2-3 కంపెనీలు కనబడుతున్నాయి మనకు. అక్కడ పెద్ద కనబడుతున్న బిల్డింగ్ ఏమో IT building అనమాట. ఆ పక్కన ఉన్నదేమో అమర్రాయ కంపెనీ. అది దగ్గర దగ్గర ఒక 300 ఎకరాల్లో ఉంటుందండి ఆ అమర్రాయ కంపెనీ. ఒక 6000 మందికి పైగా ఎంప్లాయీస్ని ప్రొవైడ్ చేస్తుంది. సో అయితే ఈ సెజ్జుకు అటు సైడ్ ఇటు సైడ్ కొన్ని పాత వెంచర్లు అయితే ఉన్నాయి. వాటిల్లో అయితే మనకు ఇదే రోడ్డుకు మనకి ఏదైతే రోడ్డు కనబడుతుందో ఈ రోడ్డు నుంచి ఇట్లా ఇదంతా ప్లాట్లే అన్నమాట. జస్ట్ ఇక్కడ నుంచి మనకు మూడో ప్లాట్ అయితే అది ఒకటి 30-40 సైజులో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది మనకు. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇంత మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో మనకి ఇంత తక్కువలో అంటే ప్లాట్లు అయితే లేవు. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. డెవలప్మెంట్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇల్లు కట్టినా కానీ మీకు రెంట్లు వస్తాయి, ఎందుకంటే అమర్రాయ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేసేసింది. ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you.